ఓకే. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం రివ్యూ ఇయ్యబోయే సినిమా 45. నాది కరెక్ట్ మూవీ నేమ్ వచ్చేసి 45. ఈ మూవీ స్టోరీ విషయానికి వచ్చేస్తే ఏమి లేదు. సేమ్ మొన్న ఈషా సినిమా అయితే రిలీజ్ అయిందిగా, సేమ్ స్టోరీ. దాని రీమేక్‌లా ఉంటదంతే. సేమ్ యాజ్ it is ఉంటాయి. స్టోరీ అనేది క్లారిటీగా ఇవ్వలా ఇందులో. ఇప్పుడు ఈషా సినిమాలో చూసుకున్నట్టయితే ఇప్పుడు క్లారిటీ ఉంది. స్టోరీ ఏంటి? ఒక నలుగురు ఫ్రెండ్స్ ఎంజాయ్ చేసుకుంటూ కార్‌లో వెళ్తుంటారు. అకస్మాత్తుగా బైక్ అనేది రావడంతో యాక్సిడెంట్ అయ్యి అందులో ఒకరు చనిపోతారు. అక్కడ లోయలో పడిన ఆమెను ఒక ఆయన హెల్ప్ చేయడానికొస్తే ఆ ఆత్మ ఆయనకనేది ఎక్కుకుంటది. ఎక్కుకున్న తర్వాత ఇప్పుడు ఈ నలుగురు ఎవరైతే యాక్సిడెంట్ చేసి చంపారో చూడు, వాళ్ళని చంపడానికి ఆ ఆత్మ చంపడానికి ట్రై చేస్తూ ఉంటదనమాట. ఇప్పుడు అందులో ట్విస్ట్ ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ ఈ నలుగురు అదే యాక్సిడెంట్‌లో చనిపోయి ఉంటారు. ఆ ఒక్క ఆత్మ ఈ నాలుగు ఆత్మలను చంపడానికి ట్రై చేస్తూ ఉంటది. ఇప్పుడు ఈ ఈ ఆత్మలకు తెలీదనమాట. అలా చనిపోయామని. లాస్ట్‌లో అయితే చెప్తాడు. క్లారిటీ ఇస్తాడనమాట. లాస్ట్‌లో ఏమని? మీరు నలుగురు అదే యాక్సిడెంట్‌లో చనిపోయారు. మీ మన ఆత్మ అనేది నమ్మదు. మన ఆత్మకు, మన బాడీకు మనం చనిపోయామని తెలిసేంత వరకు నమ్మదు మన ఆత్మ అని ఒక క్లారిటీ ఇస్తాడు. కానీ ఇక్కడ అలా కాదు. ఈ స్టోరీ ఏంటి? ఆత్మ బాడీని వదిలి వెళ్ళిపోయి ఉంటది. ఆత్మ నమ్మదనమాట. ఏ చనిపోయాము అని. ఇక్కడ స్టోరీ విషయానికొస్తే ఫస్టు హీరోకైతే ఒక డ్రీమ్ వస్తుంది. ఆ డ్రీమ్‌లో ఏంటంటే ఫోన్ మాట్లాడుతూ బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అకస్మాత్తుగా డాగ్ వస్తుంది. యాక్సిడెంట్ అవుద్ది. డాగ్ స్పాట్‌లో చనిపోతదనమాట. దాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్తాడు. ముందుకు వెళ్ళిన వెంటనే లారీ ఆయన గుద్దేసి వెళ్ళిపోతాడు. అక్కడ ఆయన స్పాట్‌లో చనిపోతాడు అని డ్రీమ్ వస్తుంది. వెంటనే మేలుకొని ఆఫీస్‌కైతే వెళ్ళిపోతాడు. వెళ్తుండగా డ్రీమ్‌లో అయితే ఎలాగైతే జరుగుతుందో అలాగే సేమ్ యాజ్ టీజ్‌గా జరుగుతూ ఉంటది. అప్పుడు మన హీరో టెన్షన్‌తో ఆఫీస్‌లో కూర్చొని మన సెర్చ్ చేస్తాడనమాట. మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతది అని. మన గరుడ పురాణంలో ఏమైతే ఉందో సేమ్ యాజ్ it is అలానే జరుగుతూ ఉంటది. ఎలా అంటే మన బెల్లంకొండ శ్రీనివాస్ గారి సాక్ష్యం మూవీలో ఎలా అయితే జరుగుతూ ఉంటదో, ఆ గేమ్ డిజైన్ చేసినట్టల్లా ఎలా రియల్ లైఫ్‌లో ఎలా అయితే జరుగుతుంటదో అలా జరుగుతూ ఉంటదనమాట. అలా చూస్తూ ఉండంగా కొంతమంది రౌడీలైతే ఆఫీస్‌కైతే వస్తారు. ఆయన్ని కొట్టేసి అయితే ఒక ప్లేస్‌కైతే తీసుకొనెళ్తారు. ఆ ప్లేస్‌కి తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ మన ఉపేంద్ర గారైతే ఒక విలన్ క్యారెక్టర్‌లో, రాయప్ప అనే క్యారెక్టర్‌లో అయితే కనపడడం జరుగుతుంది. కానీ అక్కడ విలన్ రాయప్ప మన హీరోకైతే ఒక వార్నింగ్ ఇస్తాడు. ఏమని? నిన్ను 45 రోజుల్లో చంపేస్తా అని. అన్న వెంటనే, ఎందుకంటే ఈయన గుద్దేసి వెళ్ళిపోయిన డాగ్ ఎవరిదో కాదు, అది రాయప్పదే ఉంటుంది. అందుకనే చంపేస్తా అంటాడు. అక్కడ నుంచి మెయిన్ కథ అంతా ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. 45 రోజుల వేట. ఇంకా ఎవరికి గర్ల్ ఫ్రెండ్ చెప్పుకున్న పెద్ద పెద్ద డాన్స్ని కలుస్తాడు. ఆయన్నే రాయప్పనే లేపేద్దాం అనుకని డిసైడ్ అవుతాడు. ఏ డాన్ వల్ల కాదు, ఎవరి వల్ల కాకుంటుంది. ఆయన అంత పెద్ద విలన్ ఉంటాడు రాయప్ప అని. అప్పుడు ఒక 20 రోజులు ఉండదు ఇంకా చావడానికి అనంగా వాళ్ళ అమ్మతో చెప్పుకుంటాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దేవుడైన సుబ్రహ్మణ్య స్వామికి నేను చేసేది నిజమైన పూజలు అయితే నా కొడుకుని కాపాడు అని ఒక బాధతో అయితే అడుగుతుంది. అప్పుడు ఇంటర్వెల్ సీన్లో సుబ్రహ్మణ్య స్వామిని పిలిస్తే శివుడు అయితే దిగి వచ్చి ఉంటాడు. అది మీకు ఇప్పుడు ఇంటర్వెల్లో చూపారు. సేమ్ సుబ్రహ్మణ్య స్వామి లాగే చూపిస్తారు. ఆ శివుడు ఎవరైతే కాదు, మన డాక్టర్ శివరాజ్ కుమార్ అనమాట రూపంలో అయితే వస్తాడు. డాక్టర్ శివరాజ్ కుమార్ రూపంలో అయితే వచ్చిన వెంటనే ఆయనకి ఎన్ని ఆపద వచ్చిన ప్రతిసారి ఏదోలా కాపాడుకుంటూ వస్తూనే ఉంటాడు. అలా వస్తూ వస్తూ లాస్ట్కు క్లైమాక్స్ వరకు అయితే వస్తాడు. క్లైమాక్స్ వరకు అయితే స్టోరీ వస్తుంది. అప్పుడు ఒకరు కాపాడడానికి, ఒకరు చంపడానికి ఇద్దరైతే యుద్ధం పడతారు. ఆ యుద్ధంలో హీరో చనిపోతాడు. ఇప్పుడు ట్విస్ట్ ఏంటో తెలుసా? రాయప్ప అని ఎవరైతే ఉన్నారో ఆయన సాక్షాత్తు యమధర్మరాజు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ చెప్పునా? అది యాక్సిడెంట్లో చనిపోయిన డాగ్ ఏదైతే ఉందో అదే యమధర్మరాజు గారి వాహనం, అదే దున్నపోతు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ చెప్పునా? హీరో ఆల్రెడీ ఫస్ట్ డ్రీమ్ అయితే వస్తుంది కదా యాక్సిడెంట్లో చనిపోయాడని, అప్పుడే చనిపోయి ఉంటాడు. మరి ఎందుకు ఇదంతా చూపించారంటే వాళ్ళకు కూడా తెలియదు. కానీ ఎందుకు చనిపోయాడంటే హెల్మెట్ పెట్టుకోలేదు, డ్రైవ్ చేస్తూ ఫోన్ మాట్లాడాడు, డాగ్ని యాక్సిడెంట్ చేసి పట్టించుకున్నట్టు వెళ్ళిపోయాడు. ఇదే అయితే చెప్తాడు. ఇంక ఇందరికే స్టోరీ లాస్ట్ ఎండ్ అయిపోయింది. లాస్ట్లో మన శివుణ్ణి అయితే విఎఫ్ఎక్స్తో చూపించడానికి ట్రై చేశారు. దాన్ని మాత్రం కొద్దిగా పట్టించుకోకండి. సరే, ఇలాంటి మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.